అమ్మా Chandrika, మీ ఆయన తాగి అక్కడ కిరాణా కొట్టు దగ్గర పడిపోయాడు. నువ్వు వెంటనే వెళ్ళు తల్లి.
ఏంటి బాబాయ్ మీరు చెప్పేది?
ఏంటోనమ్మా, ఇంత చిన్న వయసులోనే వినోద్ తాగుడుకు అలవాటు పడ్డాడు.
అంతా నేను చేసుకున్న కర్మ బాబాయ్. ఇంట్లో పెళ్ళాం మాట వింటే తాగుడు మాన్పించొచ్చు, కాని వింటుంటే కదా.
సరే, నువ్వు వెళ్ళి మీ ఆయన్ని ఇంటికి తెచ్చుకో.
బాబాయ్, కొంచెం సహాయానికి మీరొస్తారా?
లేదమ్మా, బస్సు వచ్చే టైం అయింది, నేను వెళ్ళాలి.
అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుబ్బయ్య చెప్పిన మాటలు హరిత కూడా ఇంట్లో నుంచి వింటుంది. అక్క, త్వరగా పద, బావనింటికి తీసుకొద్దాం. ఎవరైనా చూస్తే మన పరువు పోతుంది. ఇంకెక్కడ పరువు చెల్లి, అది ఎప్పుడూ పోయింది అని బాధపడుతూ వినోద్ని తీసుకురావడానికి వెళ్లారు ఇద్దరు. హరిత ఒక పక్క, Chandrika ఒక పక్క పట్టుకుని వినోద్ని ఇంటికి తీసుకొచ్చారు. Chandrika వినోద్ మీద కోపంతో గట్టిగట్టిగా కేకలు పెడుతుంటే, అక్క, బావ బాగా తాగున్నాడు, కాసేపు అలా వదిలే, తర్వాత మాట్లాడదాం. సరే చెల్లి అని చెప్పి వినోద్ని మంచం మీద పడుకోబెడుతుంది. చూసావా చెల్లి, ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు ఈ శిక్ష పడాలి. అక్క, తాగుడికి బానిసైతే ఇలానే ఉంటుంది. నువ్వేం బాధపడకు. బావ తాగకుండా ఉండాలంటే మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని అక్కని ఓదారుస్తూ ఉంటుంది. అంతలోనే పక్కింటి పంకజం వచ్చింది. అమ్మా Chandrika, ఇలా రా తల్లి. ఆ పిన్నిగారు, వస్తున్నాను అని పంకజం దగ్గరికి వెళ్ళింది. ఏంటి పిన్నిగారు ఇలా వచ్చారు? ఏదైనా పని పడితే కాని ఈ Chandrika గుర్తురాదు కదా. అదేం లేదులే Chandrika, నీకు తెలిసిందేగా నా పనుల గురించి. సరేగాని ఈ శుక్రవారం మా ఇంట్లో varalakshmi vratham పెట్టుకున్నాం, నువ్వు తప్పకుండా రావాలి అని బొట్టు పెట్టి పిలిచింది. తప్పకుండా వస్తాను పిన్ని, కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను. లేదులే Chandrika, ఈసారి ఎప్పుడైనా వస్తే తాగుతాను. ఇంకా పిలవాల్సిన పిలుపులు చాలా ఉన్నాయి, నేను వెళ్ళొస్తాను. అలాగే పిన్ని. పంకజం వెళ్ళిపోయింది. Chandrika మాత్రం మళ్లీ వినోద్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అంతలోనే హరితకి ఒక మంచి ఆలోచనొచ్చి, అక్క, నాకొక ఆలోచనొచ్చింది. ఏంటో చెప్పే. అక్క, మనం కూడా varalakshmi vratham చేస్తే ఎలా ఉంటుంది? వరలక్ష్మి వ్రతమా? ఆ పూజ చేయడానికి చాలా ఖర్చవుతుంది కదా చెల్లి. నిజమే అక్క, కాని ఈ పూజ చేయడం వల్ల బావ మారతాడు అనిపిస్తుంది. అవును చెల్లి, నేను ఈ పూజ గురించి చాలాసార్లు విన్నాను. మన పెద్దమ్మ కూడా ఈ పూజ గురించి చాలా విషయాలు చెప్పింది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని varalakshmi వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారమంట. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది. ఏమో, ఒకసారి మీ బావని అడిగి చూద్దాం. సాయంత్రం అయ్యింది. వినోద్ నిద్రలేచాడు.
మళ్లీ మందు తాగడం కోసం బయలుదేరాడు. అంతలోనే Chandrika హరితలు, వినోద్, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి.
నాకు బార్కెళ్ళే టైం అయింది, త్వరగా చెప్పేంటో.
అది వినోద్, మన ఇంట్లో varalakshmi vratham చేయాలనుకుంటున్నాను.
ఏంటి varalakshmi వ్రతమా? మతుండే మాట్లాడుతున్నావా? ఆ వ్రతం చేయాలంటే చాలా ఖర్చు అవుద్ది, అంత డబ్బులు నా దగ్గర లేవు.
అవునులే, తాగడానికైతే డబ్బులుంటాయి, ఇలా పూజలకైతే డబ్బులుండవు.
అవును, నేను సంపాదిస్తున్నాను, ఖర్చు పెట్టుకుంటాను. నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకుంటే నీకు ప్రాబ్లం ఏంటి? నేనైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
అది కాదు వినోద్, మన పెళ్ళైనప్పటినుంచి ఇంట్లో ఎలాంటి పూజలు చెయ్యలేదు. అయినా కట్టుకున్న భార్య కంటే నీకు తాగుడు ఎక్కువైందా? Chandrika మాటలకి కోపం తెచ్చుకున్న వినోద్ Chandrikను కొట్టి బయటికి వెళ్ళిపోయాడు. Chandrika ఏడుస్తూ ఒక మూలన కూర్చుంది. అదంతా చూసిన హరిత, అక్క, నువ్వలా బాధపడుతుంటే నేను చూడలేను. నువ్వు ధైర్యంగా ఉండక్కా, అంతా ఆ పరమశివుడే చూసుకుంటాడు. ఇంకెన్ని రోజులు నాకీ బాధ? వినోద్ రోజూ తాగడం, వచ్చి నన్ను కొట్టడం, ఊళ్ళో వాళ్ళంతా నన్ను చులకనగా చూస్తున్నారు. కొంతమంది అయితే మీ బావకు భయపడి మనల్ని శుభకార్యాలకి పిలవడమే మానేశారు. రోజు రోజుకి మీ బావ తాగుడికి మరింత ఎక్కువగా బానిసవుతున్నాడు చెల్లి. ఈ సమయంలో ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. varalakshmi vratham చేస్తే అంతా మంచి జరుగుతుందనుకున్నా, కాని అంత డబ్బులు మన దగ్గర లేవు. అక్క, నేను ఏదో ఒకటి చేసి డబ్బరించేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఎలాగైనా అక్కతో varalakshmi vratham చేయించాలి, దానికి డబ్బులు కావాలి. నేనే ఏదో ఒక కూలి పనికి వెళ్ళి డబ్బు సంపాదిస్తాను. 10 రోజులు కష్టపడితే సరిపోతుంది అని Chandrikaకి తెలియకుండా పనికి వెళ్లడం మొదలుపెట్టింది. అలా 10 రోజులు పనికి వెళ్ళింది. అక్క, త్వరగా రా. ఏమైంది, కేకలు పెడుతున్నావు? అక్క, వ్రతం చేయాలంటే డబ్బులు కావాలి అన్నావు కదా, ఇవిగో తీసుకో డబ్బులు. నీకు ఎన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి చెల్లి? ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నావా? నేను ఎవ్వరి దగ్గర అప్పు తీసుకోలేదక్కా, కష్టపడి పనికి వెళ్ళి సంపాదించాను. ఏంటి, నువ్వు కూలి పనికి వెళ్ళావా? మరి నాకొక్క మాట కూడా చెప్పలేదు. అక్కా, నువ్వలా బాధపడుతుంటే చూడలేకపోయాను. నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ మీరే కదా. అలాంటప్పుడు అమ్మ కోసం ఆ మాత్రం కూలి పనికి వెళ్ళలేనా? చెల్లి మాటలు విన్న Chandrikaకు సంతోషం ఏడుపు ఆగలేదు. ఆనందంతో వెళ్లి హరితని కౌగిలించుకుంది. నీలాంటి చెల్లి ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది చెల్లి. ఇవన్నీ పక్కన పెడదాం. ఈ శుక్రవారమే మన ఇంట్లో varalakshmi vratham చేద్దాం. ముందు ఆ పనులు చూడాలి. ఆ అవును చెల్లి, చాలా పనులు మొదలు పెట్టాలి.
పూజ అంటే ఊరికే అయిపోతుందా? ముందుగా పూజ సామాగ్రి తెచ్చుకోవాలి, ఊర్లో అందర్నీ పిలవాలి. నేను పూజకి కావలసిన వస్తువులన్నీ పంకజం పిన్నిని అడిగి తెలుసుకొని ఒక చిట్టీలో రాస్తాను, నువ్వెళ్ళి తీసుకురా. అలాగే అక్క, తప్పకుండా తీసుకొస్తాను. ముందు నువ్వు ఆ డబ్బులు జాగ్రత్తగా ఉంచు అని చెప్పి పక్కింటి పంకజం దగ్గరికి వెళ్ళింది పూజా సామాగ్రి గురించి అడగటానికి. కాసేపటికి ఇంటికొచ్చి, హరిత ఇలారా. ఆ అక్క చెప్పు. అడిగావా వ్రతం గురించి, పూజా సామాగ్రి గురించి? ఆ మొత్తం అడిగాను చెల్లి. ఇదిగో ఈ సరుకుల చిట్టి తీసుకుని వెళ్ళి కావలసిన సామాగ్రి తీసుకునిరా అని తన చేతిలో ఉన్న పూజా సామాగ్రి చిట్టి హరితకిచ్చింది. హరిత బజారుకి బయలుదేరింది. ఇంకా Chandrika ఎవరిని పిలవాలో అని ఆలోచిస్తూ ఉంది. మొదటిసారి వ్రతం చేస్తున్నాను కాబట్టి అందరినీ పిలుస్తాను. ఆ లక్ష్మీదేవి కటాక్షం నా మీద ఉంటే నా భర్త త్వరగా మారతాడు అని మనసులో అనుకుంటూ వంట పని చేస్తూ ఉంది. ఇంతలోనే బజారుకి వెళ్లి హరిత పూజా సామాగ్రి మొత్తం తీసుకొచ్చింది. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది. ఇంక నెక్స్ట్ ఊర్లో వాళ్ళని పిలవడం ఉంది. అక్క, ఇవాళే వెళ్ళి అందర్నీ పిలుద్దాం. అలాగే చెల్లి, పద వెళ్దాం అని చేతిలో కుంకుమ భరిణి పట్టుకుని పిలవడానికి వెళ్లారు. ఊర్లో ఇంటింటికి వెళ్లి అందరినీ పిలిచారు. అందరినీ పిలవడం అయింది చెల్లి, ఇంకా వ్రతం మాత్రమే మిగిలింది. అవునక్కా, అన్నట్టు ఆ సుశీల వాళ్ళని పిలిచావా? చాలాసార్లు బావ విషయంలో హెల్ప్ చేశారు కదా, మర్చిపోతే బాగోదు. అవునే, నిజంగానే మర్చిపోయాను. పద పద, త్వరగా వెళ్ళి పిలుద్దాం అని సుశీల ఇంటికి వెళ్లారు. అలా 2 రోజులు గడిచాయి. శుక్రవారం రానే వచ్చింది. Chandrika హరితలు బాగా కష్టపడి అమ్మవారిని పూలతో అలంకరించారు. పండ్లు, రకరకాల పూలు, ప్రసాదాలు అమ్మవారికి సమర్పించారు. ఊరు ఊరంతా Chandrika ఇంటికి varalakshmi vratham వచ్చారు. Chandrika, మీ ఆయన ఎక్కడా? మొదటిసారి varalakshmi vratham చేస్తున్నావు కాబట్టి వినోద్ నువ్వు కలిసి చెయ్యాలి. వినోద్ లోపలున్నాడు పిన్ని. సరే, నేను వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను అని లోపలికి వెళ్ళింది. వినోద్ పడుకొని ఉన్నాడు. వినోద్ లే, మనం పూజ చేయాలి.
ఏంటి, నేను పూజ చేయాలా? అది నా వల్ల కాదు, నువ్వెళ్ళి చేసుకో పూజ.
వినోద్ ప్లీజ్ వినోద్ రా, స్నానం చేసొచ్చి పూజలో కూర్చో అని బలవంతంగా నిద్రలేపి స్నానం చేయించి పూజలో కూర్చోబెడుతుంది. ఇద్దరూ కలిసి పూజ చేయటం మొదలుపెట్టారు. కాసేపటికి వ్రతం చేయటం అయిపోయింది. అక్క, పూజ చాలా బాగా జరిగింది కదా? అంతా మనం అనుకున్నట్టే జరిగింది. అవును చెల్లి, ఇంక హారతిచ్చి అందరికీ తాంబూలాలివ్వాలి అని అమ్మవారికి హారతిచ్చింది. తన మనసులోని కోరిక అమ్మవారికి చెప్పింది.
అమ్మా, నా భర్త తాగడం మాని నన్ను నా చెల్లిని బాగా చూసుకుంటే అదే చాలు. ఇంతకు మించి నేను ఏమీ కోరను. నువ్వే నా మీద దయ చూపి నా భర్తని మంచి మార్గంలో వెళ్ళేలా చేయి తల్లి అని మనసులో అనుకుంది. అంతే, అక్కడే వ్రతం దగ్గర కూర్చున్న వినోద్ ఒక్కసారిగా లేచి చంద్రికని పక్కకు రమ్మని పిలుస్తాడు.
Chandrika, నన్ను క్షమించు. ఇన్ని రోజులు తాగి నిన్ను కొట్టి మూర్ఖుళ్లా ప్రవర్తించాను. ఈ పూజలో ఏం మహిముందో ఏమో, నాకు తాగాలన్న కోరిక చచ్చిపోయింది. ఇవాళ నుండి నేను తాగను. కష్టపడి పనిచేసి నిన్ను హరితని బాగా చూసుకుంటాను. హరితకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం.
వినోద్, నాతో మాట్లాడుతుంది నువ్వేనా? ఈ పూజ వల్ల నీకు పట్టిన తాగుబోతు దయ్యం వదిలినట్టుంది
నిజమే Chandrika, ఇప్పటి నుండి నిన్ను ఇబ్బంది పెట్టను. సరే, నేనేదైనా పని చూసుకుంటాను, అలా బయటికి వెళ్ళొస్తా.
అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. Chandrika వినోదులో మార్పు చూసి సంతోషంతో అమ్మవారి దగ్గరకొచ్చి, అమ్మా, నా కోరిక నెరవేరింది, ఈ జన్మకిది చాలు అని అనగానే అమ్మవారు ప్రత్యక్షమైంది. Chandrika, నీ నిశ్చలమైన భక్తి, నీ నిస్వార్థమైన కోరిక వల్ల నేను సంతృప్తి పొందాను. ఇక మీదట మీ ఇంట్లో ప్రేమ, ఐక్యత, సంపద ఉంటాయి. మీరు ఆనందంగా జీవించండి. శుభం భవతు. అలా అమ్మవారి కటాక్షంతో Chandrika హరితల జీవితాల్లో వెలుగు చిమ్మింది. వినోద్ తన తప్పు తెలుసుకుని మారిపోయాడు. వినోద్ రోజూ కష్టపడి పనిచేయటం చూసి ఊరి జనాల్లో వినోద్ మీద ఉన్న చెడు అభిప్రాయం నెమ్మదిగా పోతూ వచ్చింది.
Chandrika, హరిత అనే అక్క చెల్లెళ్ళు టౌన్లో ఒకచోట టైలర్ షాప్ పెట్టుకుని జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకరోజున ఇద్దరూ షాప్లో పని లేకపోవటంతో ఇద్దరూ ఖాళీగా మిషన్ల ముందు కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. సుభాషిణి డబ్బులతో అక్కడికొచ్చింది.
Chandrika, నేనిచ్చిన బ్లౌజ్ కుట్టడం అయిందా? నిన్న మధ్యాహ్నమే అయిపోయిందక్కా. సాయంత్రం పిల్లల్ని తీసుకుని వెళ్ళేటప్పుడు కనిపిస్తే చెప్దామని చూశాను, కానీ నువ్వు కనిపించలేదక్కా. నిన్న సాయంత్రమా? పిల్లల్ని తీసుకుని షాప్కి వెళ్ళాను Chandrika. 2 రోజుల్లో రిపబ్లిక్ డే వస్తుంది కదా. అమ్మాయి భరతమాత గెటప్ వేస్తుంది, అబ్బాయి సుభాష్ చంద్రబోస్ గెటప్ వేస్తున్నాడు. ఆ డ్రెస్సుల కోసమని వెళ్ళాం. మరి తీసుకున్నారా అక్క? తీసుకున్నా హరిత, ఇద్దరికి దాదాపుగా 2000 అయింది
అని చెబుతూ ఉండగా Chandrika బ్లౌజ్ ఇచ్చింది. సుభాషిణి డబ్బులిచ్చింది.
అవును Chandrika, ఎలాగో మీ ఇద్దరికి టైలరింగ్ వర్క్ వస్తుంది కదా. రిపబ్లిక్ డేకి సంబంధించిన డ్రెస్సులను కుట్టి షాపుల ముందు పెట్టండి. నచ్చిన వాళ్ళు ఆ డ్రెస్సులు తీసుకుంటారు కదా. ఇప్పుడు ఎలాగో ఇద్దరు ఖాళీగా ఉన్నారు. ఈ షాప్ దగ్గర ఎవరు కొంటారక్కా? కొండం పక్కన పెట్టు Chandrika, కనీసం ఈ షాప్ దగ్గర ఇలాంటి డ్రెస్సులు ఉన్నాయని తెలుస్తుంది కదా హరిత. ఎవరికైనా కావాలంటే అడుగుతారు.
అక్క, సుభాషిణి అక్క చెప్పింది బాగుందక్క. కనీసం మనం ఇలాంటివి కూడా కుడతామని కొందరికైనా తెలుస్తుంది కదా. అవును చెల్లి. అక్క, నువ్వు చెప్పిన ఐడియా బాగుందక్క, చాలా thanks అక్క. భలే అక్క చెల్లెళ్ళు, మనలో మనకి thanks లాంటివి ఎందుకు చెప్పు. ఇక నేను వెళ్తాను. నన్నెవరైనా మంచి బట్టల షాపు కావాలని అడిగితే మీ దగ్గరికే పంపిస్తా. మంచిగా పని చేసుకుంటూ సంతోషంగా ఉండండి
అని సుభాషిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు చెప్పక్క, ఏ డ్రెస్సులు కుట్టు పెడదాం? జెండా రంగులొచ్చేలా టీషర్ట్, షర్ట్, తర్వాత మిలిటరీ డ్రెస్ ఒకటి. ఈ మూడు కుట్టి షాప్ ముందు పెడదాం చెల్లి. సుభాషిణి అక్క చెప్పినట్టుగా ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు. పెద్ద మొత్తంలో కావాలని అడిగితే మనం చాలా అదృష్టవంతులు. అవునక్కా. చెల్లి, నువ్వు షాప్ చూసుకుంటూ ఉండు, నేను వెళ్ళి జెండా రంగుల క్లాత్లను తీసుకొస్తాను. ఇంతలో నువ్వు కలర్స్ దారాలను రెడీ చేసి పెట్టుకో. అలాగే అక్క
అని హరిత చెప్పగానే Chandrika సంచి తీసుకుని షాప్ నుంచి బయలుదేరింది. హరిత ఖాళీగా కూర్చుని ఉంటుంది. ఆ టౌన్లోని అదొక పెద్ద private school. Principal Damayanti, Sirisha teacher ఇద్దరు కూర్చుని 2 రోజుల్లో సెలబ్రేషన్స్ చేయాల్సిన రిపబ్లిక్ డే గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
మేడం, ఎంత సడన్గా చెప్తే ఎలా చెప్పండి? ఇంకో 2 రోజులే కదా ఉంది. నాకెందుకో అలా చేస్తే బావుంటుందనిపిస్తుంది శిరీష. బావుంటుంది మేడం, కానీ 2 రోజుల్లో మన దగ్గరున్న స్టూడెంట్స్ మొత్తానికి జెండా రంగులతో టీషర్ట్స్ ఎవరైనా కుడతారా మేడం? మీరే ఆలోచించండి. అసలు కొంచెమైనా అవకాశం ఉందంటారా? కొంచెం ఎక్కువ డబ్బులిస్తామని చెప్పు శిరీష. డబ్బులిస్తానంటే చేయలేని పని ఉండదు, చెయ్యని పని వాళ్ళుండరు. ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు మేడం, దేశభక్తి కూడా ఉండాలి. అలా ఉన్నవాళ్లే సరైన నిర్ణయం తీసుకొని మనకి సరైన సమయంలో టీషర్ట్స్ని అందిస్తారు. అలాంటి వాళ్ళ కోసం వెతకాలి మేడం. మీరు వెళ్ళి ఆ పని మీద ఉండండి
అని ప్రిన్సిపాల్ మేడం చెప్పగానే శిరీష అక్కడి నుంచి బయలుదేరి టౌన్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. 2 గంటల సమయం గడిచిన తర్వాత Chandrika రంగురంగుల క్లాత్లను తీసుకుని షాప్ దగ్గరికి వచ్చింది.
చెల్లి, కలర్స్ క్లాత్లను తీసుకొచ్చాను, నువ్వు దారాలు తీసిపెట్టావు కదూ? నువ్వు చెప్పగానే తీసిపెట్టేశానక్కా. సరే సరే చెల్లి, నేను టీషర్ట్స్ కుట్టడం స్టార్ట్ చేస్తాను, నువ్వు ఇంటికెళ్ళి తినేసిరా వెళ్ళు. నాకు ఆకలిగా లేదు లెక్క, పని మొదలు పెట్టేద్దాం
అని అక్కా చెల్లెలు మాట్లాడుకుని ఒకరు జెండా రంగులతో టీషర్ట్లు కుట్టటం, మరొకరు షర్ట్లు కుట్టటం మొదలు పెడతారు. టీచర్ శిరీష తిరిగి తిరిగి అలసిపోయి ఒక టీ బేకరీలోకి వెళ్ళి కూర్చొని ఐస్ క్రీం తింటూ ఉంటుంది.
టౌన్ మొత్తం తిరిగితే 10-15 టైలర్ షాపులున్నాయి. వాళ్ళని ఇంత టైంలో ఇన్ని టీషర్ట్స్ కావాలని అడిగితే వామ్మో మా వల్ల కాదంటున్నారు. ఇప్పుడు ఎలా
అని తనలో తాను అనుకుంటూ ఉండగా తన సెల్ ఫోన్ మోగుతుంది.
చెప్పండి మేడం. తెలుసుకున్నారా? మేడం, చాలామందిని అడిగాను, అందరూ కుట్టడానికి ప్రాబ్లం లేదు, కానీ మనం చెప్పిన టైంలో ఇవ్వలేమని, అప్పటికి కుదరదని అంటున్నారు. టైమే ప్రాబ్లం అని చెప్తున్నారు మేడం. ఇక ఆడవాళ్ళు నేను చెప్పింది విని పిచ్చి ఆసుపత్రి నుంచి తప్పించుకొని ఇలా వచ్చిందా ఏంటి అన్నట్టుగా చూస్తున్నారు మేడం. ఓహో, ఆ డౌట్ నాకే అనుకున్నాను, వాళ్ళకు కూడా కలిగిస్తుందన్నమాట.
అని చెప్పగానే శిరీష అలకముఖం పెట్టి,
మేడం మీరు కూడానా? జస్ట్ జోక్ శిరీష, ఇంకో గంట ట్రై చేయండి, మనకు అనుకూలంగా దొరికితే ప్రొసీడ్ అవుదాం, లేదంటే నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం. మేడం ఎలాగో నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసేద్దాం, నాకు తెలిసినంత వరకు ఇంత తక్కువ టైంలో ఎవరు ఇవ్వకపోవచ్చు. ఇంతకు ముందే కదా శిరీష దేశభక్తి గురించి గొప్పగా చెప్పావు, అప్పుడే ఏ ఒక్కరి టైలర్లో దేశభక్తి లేదని తేలిపోయిందా? అలా కాదు మేడం, ఎంత దేశభక్తి ఉన్నా టైం కూడా ఇవ్వాలి కదా మేడం. అలా ఇవ్వకుండా దేశభక్తి ఉందని కుట్టేసి ఇవ్వడం అంటే ఎలా చెప్పండి? సరే సరే శిరీష, ఇక నువ్వు ఇప్పుడే స్కూల్ దగ్గరికి వస్తావా, లేదంటే మరొక గంట సేపు తిరిగి వస్తావా? ఏదైంది నీ ఇష్టమే. స్కూల్ దగ్గరకు వచ్చేస్తానులే మేడం.
అని శిరీష ఫోన్ పెట్టేస్తుంది. ఐస్ క్రీం తిని డబ్బులు టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతుంది. అక్కా చెల్లెళ్ళు Chandrika హరితలు జెండా రంగులతో కుట్టిన టీషర్ట్లు షర్ట్లని రెండింటినీ షాప్ ముందు పెడతారు. ఆ రెండింటినీ చూసుకుంటూ ఇద్దరు ముగ్గురు మురిసిపోతూ ఉండగా అటుగా వెళ్తున్న శిరీష టీచర్ దేశభక్తి వెదజల్లేలా కన్నుల పండువగా ఉన్న ఆ జెండా రంగుల టీషర్ట్ని షర్ట్లని చూశారు. చాలా సంతోషమేసింది తనకి. ఆనందంతో ఆ షాప్ దగ్గరికి వచ్చి వాటిని చూస్తూ ఉండగా అక్కా చెల్లెళ్ళు సంతోషపడుతూ శిరీష దగ్గరికి వచ్చారు.
చెప్పండి మేడం, ఏం కావాలి? ఈ టీషర్ట్ ఎవరు కుట్టారు? మేమిద్దరం మేడం. మీకు నచ్చిందా అండి? చాలా బాగా నచ్చింది. మీ పేర్లు? నా పేరు హరిత, తను మా అక్క, పేరు Chandrika. ఓకే ఓకే, లోపలికి పదండి, మీతో మాట్లాడాలి
అని శిరీష షాప్లోకొచ్చింది. ఒక స్టూల్ మీద కూర్చుంది. అక్కా చెల్లెలు సంబరంగా షాప్లోకొచ్చి ఎవరి కుట్టు మిషన్ దగ్గర వాళ్ళు కూర్చున్నారు.
ఇప్పుడు చెప్పండి మేడం. ఇలా చూడండి, బయటున్న టీషర్టు మాకు చాలా బాగా నచ్చింది. మా స్కూల్లో పిల్లలకి అలాంటి టీషర్ట్స్ వేయించి రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాం. దాదాపుగా మాకు 500 టీషర్ట్స్ కావాలి. కుట్టివ్వడానికి ఎవరూ ముందుకు రావటం లేదు. మీరు తయారు చేసిన టీషర్ట్స్ మాకు బాగా నచ్చింది. మీరు దేశభక్తితో
అని శిరీష చెప్తూ ఉండగా మాట మధ్యలో హరిత కల్పించుకొని
డబ్బులు ఇవ్వరా మేడం?
అని టక్కున అడుగుతుంది. Chandrika కొంచెం కోపంగా చూస్తుంది.
అయ్యో హరిత, డబ్బులు ఎక్కడికి పోవు. మీరు 500 టీషర్ట్స్ మాకు 2 రోజుల్లో కుట్టిస్తానని చెప్తే మీరు చెప్పిన ధర కంటే కొంచెం ఎక్కువే ఇప్పిస్తాను. ఏమంటారు? ఆలోచించుకోండి.
అని శిరీష చెప్పగానే అక్కా చెల్లెలు ఆనందంగా ముఖాలు చూసుకుంటారు. షాపు నుంచి బయటకొచ్చారు. అక్కా చెల్లెలు మాట్లాడుకొని 5 నిమిషాల తర్వాత షాపులోకి వెళ్లారు.
చెప్పండి అక్కా చెల్లెలు, బాగా ఆలోచించుకున్నారా? 2 రోజుల్లో మాకు 500 జెండా కలర్స్తో టీషర్ట్స్ ఇస్తారు కదా? ఇస్తాం మేడం. ఒక్కొక్క టీషర్ట్కి ఎంత కట్టిస్తారో చెప్పండి
అని Chandrika అడగగానే శిరీష అమౌంట్ చెప్పింది. అక్కా చెల్లెలు మరింతగా సంతోషపడ్డారు. శిరీష చెప్పిన ధరకే వాళ్ళు ఒప్పుకున్నారు.
అయితే ఈ 10,000 అడ్వాన్స్గా ఉంచండి. రేపు సాయంత్రం వరకే వస్తాను. ఎన్ని కుట్టగలిగితే అన్ని కుట్టి రెడీగా పెట్టండి. నేనొచ్చి తీసుకుని వెళ్తాను
అని డబ్బుల్ని Chandrika చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. అక్కా చెల్లెళ్ళు ఆ డబ్బుల కట్టం చూస్తూ ఎంతో మురిసిపోతారు.
ఇంత డబ్బుని మనం కలలో కూడా చూస్తామనుకోలేదు కదా చెల్లి. అవునక్క, ఇది మనకొచ్చిన గొప్ప అవకాశం. దీన్నైతే మనం వదులుకోకూడదు. రాత్రి పగలు కష్టపడి 2 రోజుల్లో 500 టీషర్ట్స్ని కుట్టేయాలి. అవును చెల్లి, మిగతా డబ్బులు కూడా తీసుకోవాలి
అని అక్కా చెల్లెలు మాట్లాడుకొని ఆ క్షణం నుంచే రిపబ్లిక్ డే టీషర్ట్లు కుట్టడం మొదలు పెడతారు. మధ్య మధ్యలో వాళ్ళు వీళ్ళు వచ్చి చిన్న చిన్న కుట్టు పనులు చేయమని అడుగుతూ ఉంటారు. కానీ అక్కా చెల్లెలు ఇక ఏ పనులు చేయకుండా టీషర్ట్స్ కుట్టడమే చేస్తూ ఉంటారు. సమయం రాత్రి 9 గంటలు దాటింది. అక్కా చెల్లెలు షాప్ క్లోజ్ చేసి ఇంటికొచ్చారు. చేతనైన వంట చేసుకుని తిని పడుకున్నారు. ఓ రాత్రి వేళ అక్కా చెల్లెళ్ళు ఒకరికి ఒకరు తెలియకుండా ఒకరు షాప్ దగ్గరికి వచ్చారు.
నీకు తెలియకుండా నేనొచ్చి టీషర్ట్స్ కుట్టి పెడదామనుకుంటే నువ్వెప్పుడు షాప్ దగ్గరికి వచ్చావక్కా? అదే ప్రశ్న నేను వేస్తున్నాను చెల్లి, నువ్వెప్పుడొచ్చావు? ఇప్పుడే వచ్చానక్క, కాసేపు పడుకోపో వెళ్ళి, నేను చకచకా కుట్టేస్తాను. నేను అదే చెప్తున్నాను చెల్లి, నువ్వెళ్ళి పడుకో, నేను మిషన్ కుడతాను. ఇద్దరం కలిసి శిరీష మేడం చెప్పినట్టుగా అందరికీ టీషర్ట్స్ కుట్టిస్తున్నాం.
అని అక్కా చెల్లెళ్ళు షాపు తెరిచి షాప్ క్లోజ్ చేసుకుని చకచకా టీషర్ట్స్ కుట్టడం మొదలుపెట్టారు. అలా దేశభక్తితో అక్కా చెల్లెళ్ళు అనుకున్న టైంకి అనుకున్నట్టుగా టీషర్ట్స్ కుట్టి శిరీషకు అప్పగించారు. శిరీష కూడా తను చెప్పినట్టుగా మిగతా డబ్బులిచ్చి వాటిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రిపబ్లిక్ డే స్కూల్లోని పిల్లలు జెండా రంగుల టీషర్ట్స్ వేసుకుని చక్కగా ఉంటారు. అక్కా చెల్లెళ్ళు ఆ స్కూల్కి వెళ్తారు. ఘనంగా రెపరెపలాడుతూ జాతీయ జెండా ఎగురుతూ ఉంటుంది. అందరూ సెల్యూట్ చేస్తారు. అలా అక్కా చెల్లెళ్ళ రిపబ్లిక్ డేని సంతోషంగా జరుపుకుంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.